మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. కీర్తనల గ్రంథం 145వ అధ్యాయము 14వ వచనం. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో కీర్తనల గ్రంథము నుండి మనతో మాట్లాడుచు ఉన్నారు. కష్టాలు గుండా ప్రయాణము చేస్తూ, ఇక నా జీవితం ఇంతేనా, నేనెన్నడూ బాగుపడనా, నా ఆరోగ్య పరిస్థితి ఇదేనా, ఈ అప్పుల బాధల నుండి నేను ఇలాగే కృంగిపోవాలా, ఈ అనారోగ్యము నన్ను విడిచిపోదా అని కృంగిపోతూ ఉన్నారా? ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుచు ఉన్నారు. ఆయన కాపాడే దేవుడు, ఆయన లేవనెత్తు దేవుడు. కృంగిపోయిన జీవితాలను, పడిపోయిన జీవితాలను ఆయన లేవనెత్తుతానని వాగ్దానము చేస్తున్న దేవుడు. మార్కు సువార్త 5:25 అంటాడండి, 12 ఏళ్లను రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతా ఏమి చేసుకుంది. అవును ప్రియులరా, 12 సంవత్సరాలు తన జీవితంలో కృంగిపోతూ ఉన్నది. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా సరి అయిన మెడిసిన్ ఇవ్వక, తనకు ఉపశమనము కలగక, ఎంతో ధనము హెచ్చించి చివరకు చితికిపోయిన బ్రతుకుకు వచ్చేసింది. ప్రయోజనం లేని పరిస్థితికి వచ్చింది. అటువంటి పరిస్థితిలో ఆమె యేసయ్యను గూర్చి విని కృంగిపోయిన నా జీవితాన్ని ఆయన లేవనెత్తుతాడని విశ్వసించింది. ఎన్నో అద్భుతమైన కార్యాలు ఆయన చేస్తున్నారని వింది. గనుక ఆయన ఎట్టి పరిస్థితులైన నిన్ను చూడాలి, ఆయన నిన్ను దర్శించాలి అని గొప్ప ప్రగాఢమైన విశ్వాసముతో పట్టుదలతో ఎదురు చూస్తూ ఉంది. అనుకొనని గడియలు ఆ యేసు క్రీస్తు ప్రభువారు ఒకరోజు నా ప్రాంతం మీద వెళుతూ ఉండగా ఆయన యేసు ప్రభువారిని కనుగొనాలని అప్పటికే రోగముతోనూ బలహీనతతో నలిగిపోయిన తన జీవితాన్ని, బలము లేని తన జీవితాన్ని కూడగట్టుకుని యేసయ్యను చూడటానికి విశ్వాసముతో బయలుదేరింది. అనేక మంది ప్రజలు ఉన్నారు. వారి మధ్య నుండి ఎలా వెళ్ళాలని ఆమె ఆలోచన చేస్తే ఎంత కష్టమైన రోజు ఆయన చూడాలి, ఆయన ముట్టాలి అనే ఆలోచనతో ఆమె ప్రజలు అటు నెట్టుతున్నా ఇటు నెట్టుతున్నా ఎదుగుతూ ఎదుగుతూ ఆయన చెంగును పట్టుకుని వెళ్ళి వెంటనే ఆమె రక్తధార కట్టడిపోయింది. స్వస్థత శీఘ్రముగా వచ్చేసింది. ప్రియులారా, కృంగిపోయి నలిగిపోయిన జీవితానికి ఆదరణ కలిగింది. యేసు ప్రభువారి దినానంటూ ఉన్నాడు, ప్రయాసముతో ఉన్నారా, కృంగిపోతూ ఉన్నారా? నా యొద్దకు రండి, నేను నెమ్మది కలగచేసి నీకు స్వస్థత ఇస్తాను, నిన్ను బాగు చేయవాడు నేనే, నీవు నా బిడ్డవని దేవుడు రెండు చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. గనుక పడిపోయిన జీవితం నుండి ఒక్కసారి లేవగలిగితే అది ఎటువంటి పరిస్థితి అయినా ఆయన మార్చగల సమర్థుడు. విశ్వాసముతో ముందుకు సాగిపోండి, దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. స్వస్థత ఆరోగ్యము అనుగ్రహించు దేవుడు ఆయన. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామము కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. కృంగిపోయిన వారిని లేవనెత్తు దేవుడు నీవు తప్ప ఈ లోకములు ఎవరున్నారయ్యా? ఎవరైతే కష్టములో ఉండి బాధపడుతున్నారు, ఏ శ్రమ వారిని వెంటాడుతుందో, ఏ కొరత వారి మనస్సును బాధ పెడుతుందో, ఈ ఉదయకాలము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా వారికి ఆయా రీతిలుగా సహాయమును పంపించమని ప్రార్థన చేస్తున్నాం. నీ బలమైన కార్యము వారి జీవితాల్లో పొందుకోవడానికి కృపనిమ్మని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. సమాధానకర్తైన దేవుడు తోడయుండునుగాక. ఆమేన్.